తప్పితే మళ్ళా సెకండ్ టైం ఎగ్గొట్టిర్రు. మళ్ళా ఇప్పుడు ఇవ్వండి అంటే ఇగో రేపిస్తాం, మాపిస్తాం, సంక్రాంతికి ఇస్తామని చెప్తున్నారు. సంక్రాంతికి ఇస్తామనేటటువంటి మాట నిలబెట్టుకోవాలి. తక్షణమే పెంచినటువంటి రుసుముతో రైతు భరోసా అమలు చేయాలి. మీరు మళ్ళా రైతు భరోసాలో కూడా ఏదో కట్టింగులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు, 100 రకాల రూల్స్ పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం వస్తూ ఉన్నది. దాన్ని మేము సహించం. ఎందుకంటే చిరు ఉద్యోగులు ఉంటారు, చిన్న ఉద్యోగం ప్రైవేట్లో చేసుకుంటూ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇక్కడ భూమి ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ సాగు చేసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళకి రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా మీరు? ఎందుకంటే మోడీ గారు పెట్టినటువంటి రూల్స్ పెడతామంటూ ఆయన పెట్టిన రూల్స్ పెడితే 30% మంది కూడా రైతు భరోసా రాదు. కేసీఆర్ గారు ఎటువంటి రూల్స్ లేకుండా రైతులందరికీ ఇవ్వాలి, సాగు చేసుకునే వారందరికీ ఇవ్వాలనేటటువంటి ఆలోచనతోని రైతు బంధు అనేటటువంటి కార్యక్రమం పెట్టింది. దాంతో ప్రైవేట్ రుణాలు లేకుండా చాలా చక్కగా రైతులు పంటేసుకునేటటువంటి పరిస్థితి ఉండే. కానీ ఇవాళ మీరు కొత్త రూల్స్ తీసుకొచ్చి మీ ఇంట్లో చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే ఇయ్యం, మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడితే ఇయ్యం, మీరు ఇంకోటి చేస్తే ఇయ్యం, మీ కారు ఉంటే ఇయ్యం, ఇట్లాంటి రూల్స్ పెట్టినట్టయితే 30% మంది కూడా రైతు భరోసా రాదు. మరి రైతులకు సాగు చేసుకునే వారందరికీ కూడా తప్పకుండా వచ్చే విధంగా రైతు భరోసా ఈ ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి వరి ధాన్యానికి ఏం చెప్పింది ప్రభుత్వం? ఇదివరకు 2183 రూపాయలు ఉండే మద్దతు ధర, దాన్ని 500 పెంచి 2683 రూపాయలు చేస్తామని చెప్పింది. కానీ మొన్నటిసారి కూడా మీరు కనీసం 30% కూడా ధాన్యం కొనలే. మొదలేమన్నారు, అన్ని వడ్లకు బోనస్ ఇస్తామన్నారు. తర్వాత ఏమన్నారు, సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామన్నారు. ఈ మాటి మాటికి మాట మార్చుడు తప్పితే ఇంకోటి ఏమి కూడా ఈ సర్కారులో కనబడతలేదు. అదేవిధంగా మీరు మొక్కజొన్నకు ఇస్తామన్నారు, 1870 రూపాయలు ఉంటే దాన్ని పెంచి 2200 ఇస్తామన్నారు. కందులకు పెంచి 6700 ఇస్తామని చెప్పిండ్రు. సోయాబీన్కు పెంచుతామన్నారు, 4400 రూపాయలు ఇస్తామన్నారు. మరి పత్తికి పెంచి 6500 రూపాయలు ఇస్తామన్నారు. అట్లానే మిర్చి సాగు చేసే రైతు చక్కగా ఉండాలి, 15,000 రూపాయలు మద్దతు ధర ఇస్తామని ప్రకటించారు. పసుపు రైతుకు 12,000 ఇస్తామని ప్రకటించారు. అట్లనే ఎర్రజొన్న రైతులకు 3,500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. మరి చెరుకు రైతులకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. జొన్నలు పండించేటోళ్లకు 3,050 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. వీటన్నిటినీ కూడా ఎగ్గొట్టిండ్రు. గత ఒక్క సంవత్సర కాలంగా ఏ ఒక్క పంటకు కూడా మీరు మద్దతు ధర ఇస్తలేరు, ఏ ఒక్క పంట మీద కూడా మీరు ఆలోచన చేస్తలేరు. మరి ఇక్కడ మెదక్లో, నిజామాబాద్లో, కోరుట్లలో చక్కెర ఫ్యాక్టరీ ఉంటుంది. మేము తెరిపించలేకపోయినాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీగా మేము వచ్చిన తర్వాత తెరిపిస్తామని ఆనాడు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు, ప్రగల్భాలు పలికిండ్రు, ప్రజలను మభ్యపెట్టిండ్రు, ఓట్లు వేయించుకున్నారు. అద్భుతమైనటువంటి పంటలు, సిరులు ఒకప్పుడు ఉండే అని ఆనాడు శ్రీనాథుడు కూడా చెప్పిండని చెప్పి మన కేసీఆర్ గారు పదే పదే.